Vemulawada Rajanna ఆలయంలో అధికారుల నిర్లక్ష్యం భక్తులకు శాపంగా మారుతుంది. రాజన్న ఆలయ విస్తరణ నేపథ్యంలో భీమేశ్వర ఆలయం వద్ద ఆర్జిత సేవలకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశామని వెల్లడిస్తుండగా అరకొర వసతులపై భక్తులు మండిపడుతూ ఉన్నారు. స్వామివారి నిత్య కళ్యాణ సేవ టికెట్ల కోసం 3 రోజులుగా భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉండగా ఎముకలు కొరికే చెల్లెలు సైతం టికెట్ల కోసం క్యూ లైన్లలో పడిగాపులు కాస్తున్నారు. ఒక దశలో ఎమ్మెల్యేలు సిఫారసు చేసిన కళ్యాణం టికెట్ల దొరకని పరిస్థితి vemulawada రాజన్న ఆలయంలో ఏర్పడింది. vemulawada రాజన్న ఆలయం విస్తరణలో భాగంగా భీమేశ్వర ఆలయం వద్ద ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశామని ఆలయ అధికారులు చెబుతున్నారు. అయితే భీమేశ్వర ఆలయంలో కోడెమొక్కులు, ఇతర ఆర్జిత సేవలకు ఏర్పాట్లు చేశారు. ఇక రాజన్న సన్నిధిలోని నిత్య కళ్యాణ ఆర్జిత సేవకు భక్తుల నుండి డిమాండ్ ఉంటుంది. గతంలో రాజన్న ఆలయంలోని కళాభవన్ వేదికగా జరిగే నిత్య కళ్యాణం భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని 150 నుండి 200 టికెట్లను జారీ చేస్తూ ఉండేవారు. అయితే విస్తరణలో భాగంగా అక్కడ కళాభవన్ ఇప్పటికే కూల్చివేయగా ప్రస్తుతం పార్వతీపురంలోని నిత్యాన్నదాన సత్రం పైన అంతస్తులో స్వామివారి కళ్యాణం నిర్వహిస్తున్నారు. అయితే ఇక్కడ స్థలం కొరత ఉందని దీనిని 80 టికెట్లకు కుదించారు. వివాహాది శుభకార్యాలు కూడా ఎక్కువ ఉండటంతో నూతన జంటలు స్వామివారి సన్నిధిలో కళ్యాణ మొక్కు చెల్లించుకునేందుకు ప్రాధాన్యతను చూపుతారు. ఈ నేపథ్యంలోనే కళ్యాణం టికెట్లు 80కి కుదించడంతో గత 3-4 రోజులుగా టికెట్ల కోసం భక్తులు యుద్ధాలే చేస్తున్నారు. సోమవారం టికెట్ల కోసం గంటల తరబడి క్యూ లైన్లో వేచి ఉన్న టికెట్లు దొరకకపోవడంతో బుకింగ్ కౌంటర్ను ధ్వంసం చేశారు. వచ్చినటువంటి అధికారులను కూడా నిలదీశారు. మరోవైపు అర్ధరాత్రి నుండి ఎముకలు కొరికే చలిలో టికెట్ల కోసం పడిగాపులు కాస్తుండగా రాజన్న ఆలయంలోని ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. భక్తుల రద్దీ దృష్టిలో పెట్టుకుని సరైనటువంటి ఏర్పాట్లు చేయకపోవడంతో అనేక ఇబ్బందులు పడుతున్నామని భక్తులు ఆవేదన వ్యక్తం చేశారు.
నల్లవెల్లి మండల్, బోల్లంపల్లె గ్రామం, అర్షన్పల్లి బోల్లంపల్లె గ్రామం. నేను నా బిడ్డ పెళ్లి చేసిన. ఇక్కడికి శనివారం సాయంత్రం వచ్చిన. ఆదివారం రోజు నిన్న దేవుని దర్శనం శివ కళ్యాణం చేయడం కోసం ఇక్కడ టికెట్ కోసం వచ్చినాం. వస్తే నిన్న నైట్ అంతా 11 గంటల రాత్రి నుంచి నైట్ అంతా ఉన్నాం. పొద్దున వాళ్ళు పోలీసు వాళ్ళు బ్లాక్లో టికెట్లు అమ్ముకున్నంటే నేను 28వ నెంబర్ నాది. ఇక్కడ 28 టికెట్లు 27 ఇచ్చిర్రు. 28 నెంబర్ నాకు టికెట్ దొరకలేదు. మళ్ళీ ఇవాళ వాళ్ళ శివ కళ్యాణం కోసం ఈరోజు మళ్ళీ దర్శనానికి ఇప్పుడు 9 గంటలకు వచ్చి ఇక లైన్లో కూర్చోవడం జరిగింది. దంపతులకు ఈ శివ కళ్యాణం చేయించే ఆనవాది కోసం, దేవుని దర్శనం కోసం ఈ vemulawada రాజరాజేశ్వరి స్వామి వారికి రావడం జరిగింది. దానికోసం ఇక్కడ టికెట్ కోసం తాపత్రయపడుతున్నాం, అది చేస్తున్నాం, పరిగాడుపులు వస్తున్నాం ఇక్కడ.